హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎవరైనా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే కొబ్బరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని కడిగి కొద్దిగా వాటర్ వేసి నానబెట్టేసి తీసుకోండి. ఇప్పుడు నేను ఒక సైడు కొబ్బరి ముక్కను తీసుకున్నానండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని ఇలా విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక గుప్పెడు పుదీనా ఆకుల్ని వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పుదీనా, కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండుని వేసేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి సన్నగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం మళ్ళీ ఒకసారి ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర అలాగే ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోండి. ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని తాలింపు ఫ్రై చేసుకోండి. తాలింపు మొత్తం చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకొని కలిపేసుకోండి. అంతే అండి, పుదీనా ఫ్లేవర్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి పచ్చడి రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.